Hello friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పడానికి ఒక వీడియో అనేది చేస్తున్నాను. సో ఆ బ్రేకింగ్ న్యూస్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతికి సంబంధించినటువంటి ఫలితాలు ఇప్పుడిప్పుడే ప్రభుత్వం అయితే విడుదల చేశారు. అయితే ఈ ఫలితాలు మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. అయితే ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి ఏం చేస్తారంటే, మీకు ఆల్రెడీ హాల్ టికెట్ ఇచ్చారు కదా, సో హాల్ టికెట్లో నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ జస్ట్ ఆ బాక్స్లో ఎంటర్ చేసి మీరు క్లారిటీగా ఫలితాలు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫలితాలకు సంబంధించి మనము ఈ ఫలితాలు ఎంతమంది అంటే ఎంతమంది ఈసారి పాస్ అయ్యారు, ఈసారి బాలికలు బాలికలు మనకు పై పై స్థాయిలో ఉన్నారా లేదంటే కనుక బాలులు ఎక్కువ పాస్ అయ్యారా, దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలియజేస్తాను. వీడియో నచ్చింటే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే పదవ తరగతికి సంబంధించినటువంటి ఫలితాలు అయితే విడుదలయ్యాయి. మనకు ఇక్కడ ఫలితాలకు సంబంధించి కూడా మనకు ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో అలాంటి వాళ్ళకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ చేశారు. అయితే తెలంగాణ పదవ తరగతి ఫలిత పరీక్షలు అనేవి పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు నాలుగు ఇరవై నాలుగు వరకు అయితే నిర్వహించారు. ఈ పరీక్షలకు మొత్తము ఐదు లక్షల ఐదు వేల ఎనిమిది వందల పదమూడు మంది విద్యార్థులు హాజరయ్యారు. వారిలో నాలుగు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ఏడు మంది విద్యార్థినులు రెగ్యులర్గా మరియు పదకొండు వేల ఆరు వందల ఆరు మంది విద్యార్థులు ప్రైవేటుగా హాజరయ్యారు. అయితే టెన్త్ క్లాస్కి సంబంధించి రిజల్ట్స్ చెక్ చేసుకోవాలంటే నేను చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా విద్యార్థులు ఫెయిల్ అయ్యి ఉంటే వాళ్ళకు కూడా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. గత సంవత్సరం మొత్తం నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఎనిమిది వందల అరవై రెండు మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈ సంవత్సరం మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు పాఠశాలలు వంద పర్సెంట్ ఉత్తీర్ణత సాధించినవని చెప్పేసి విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం అయితే స్పష్టం చేశారు. ఈ సంవత్సరం ఆరు పాఠశాలలు సున్నా శాతం ఫలితాలు పొందాయని, సో తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ జిల్లా అన్ని జిల్లాల కంటే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉత్తీర్ణత సాధించిన ప్రథమ స్థానంలో ఉందన్నారు. సో అదే విధముగా తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లా అన్ని జిల్లాల కంటే తక్కువ శాతము అనగా అరవై ఐదు పాయింట్ పది శాతం అయితే సాధించిందని చెప్పేసి చివరి స్థానంలో ఉన్నదన్నారు. ఇక ఈ ఎవరైతే ఫెయిల్ అయిన విద్యార్థులకు సంబంధించి ఉన్నారో అలాంటి వాళ్లకు జూన్ మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు అనేది నిర్వహిస్తున్నట్టు ఇక్కడ విద్యాశాఖ ప్రిన్సిపల్ ఇక్కడ సెక్రటరీ బుర్రా వెంకటేశం చెప్పారు. సో ఈ విధంగా మనకు ఏంటంటే మనకు జూన్ మూడో తేదీ నుండి ఫెయిల్ అయిన విద్యార్థులకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అయితే ఉంటాయండి. సో తప్పనిసరిగా దీనికి సంబంధించినటువంటి ఫీజు అనేది మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే రీకౌంటింగ్కి సంబంధించి ఎవరైనా కరెక్షన్ చేసుకోవాలంటే కనుక అది దీనికి సంబంధించి మీకు కాలేజీలో వెళ్ళి దీనికి సంబంధించి మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.